ఇది క్లోవ్ బీన్స్ పందిరి వంకాయ కూర. ఇది మనం కేరళలో చూసిందే. దీని డీటెయిల్డ్ వీడియో మనకి మొత్తము మన RSP Recipes లో ఉంది. దీన్ని మనం కొబ్బరి, జీలకర్ర, పచ్చిమిరపకాయ వేసి కూర చేసుకుంటున్నాం. ఫస్ట్ ఏం చేసాం, క్లోవ్ బీన్స్ని కట్ చేసి మగ్గబెట్టుకున్నాము. మగ్గుతుంది, ఉప్పేసి రైట్. ఇప్పుడు ఏం చేద్దాము, ఒక 2 నిమిషాలు దీన్ని మూత పెట్టి వదిలిపెట్టిన తర్వాత మెత్తబడ్డ టైంలో కొబ్బరి చూస్తున్నారు కదా, కొబ్బరి ఆ పొడిని దీంట్లో వేసుకుందాం. మనకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలిపెట్టాం కదా, మగ్గిపోయింది. పైనుంచి కొబ్బరి, జీలకర్ర, పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని వేసాము. ఒక 2 నిమిషాలు మళ్ళీ ఏం చేద్దాం, మూత పెట్టి వదిలిపెట్టేస్తే కూర రెడీ అవుతుంది. మనకి పూర్తి అయిపోయింది కర్రీ, క్లోవ్ బీన్స్ కర్రీ. రుచి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంట మళ్ళా కలుద్దాం. Thanks.